హాయ్ అండి, welcome to our RR Vlogs 907 channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన చేపల పులుసు మరియు చేపల ఫ్రై ఎంతో రుచిగా మరియు ఎంతో ఈజీగా నా స్టైల్లో అయితే ఇక చేసి చూపిస్తాను. ఈ విధంగా ఒక్కసారి కనుక చేసి చూడండి, గిన్నె అంతా ఊడ్చేస్తారు. ఎందుకంటున్నానంటే ఇలా ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ తర్వాత నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక టేస్ట్ చూసిన తర్వాత ఆ తర్వాత తప్పకుండా ఎస్ బాగుందా, నో బాగాలేదా అనేది మాత్రం తప్పకుండా ఛానల్లో అయితే కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. సరే, ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, ఒక పక్కన చేపల పులుసు మరియు ఒక పక్కన చేపల fry, fish curry and fish fry అయితే ప్రాసెస్ అయితే నేనైతే ఈరోజు చేశాను సండే స్పెషల్గా. ఇక వేడివేడి అన్నంలోకి ఈ పులుసు అలాగే ఫ్రై వేసుకొని తింటే అయితే ఎంతో ఇష్టమైన, ఎవరికైతే నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఇది చాలా ఇష్టమైన రెసిపీ కాబట్టి తప్పకుండా ఎవరైతే నాన్ వెజ్ తినే వాళ్ళు ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఎండ్ వరకు చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా ట్రై చేసిన తర్వాత మాత్రమే కామెంట్ సెక్షన్లో బాగుంది బాగాలేదు అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేసి తెలియచేయండి. ఓకే, అలాగే ముందుగా ఈ నాన్ వెజ్కి సంబంధించి ఒక విషయం మీతో ఎంతమందికి తెలుసు అసలు కామెంట్ చేయండి. అదేంటంటే నాన్ వెజ్ అనేది తినేవాళ్ళు ఓకే, తినని వాళ్ళు అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో నాన్ వెజ్ తినని కమ్యూనిటీస్ కొన్ని ఉంటారు కదా, ఇక వాళ్ళు కొన్ని ఏరియాస్లో అయితే ఈ చేపల్ని ఏమంటారో తెలుసా మీకు? ఏమంటారో తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఏమంటారంటే చెప్పినా జలపుష్పాలు అని వాళ్ళు కూడా ఈ కర్రీస్ అయితే చాలా ఇష్టపడతారండి. అలాంటి వారు మీ నియర్ అండ్ డియర్లో ఎవరైనా ఉన్నట్లయితే కనుక అడిగి తెలుసుకొని చూడండి, కావాలంటే వాళ్ళు కూడా ఏమంటారో తెలుస్తుంది మీకు. ఓకే, సరే, ఓకే. అలా దీని స్పెషల్ నాన్ వెజ్లో అయితే ఇప్పుడు ఒక ఇక స్టైల్లో ఏదైతే నా స్టైల్లో స్పెషల్ నాన్ వెజ్లో స్పెషల్ అయిన చేపలకి సంబంధించి చేపల పులుసు అలాగే చేపల ఫ్రైకి సంబంధించి ఇప్పుడైతే మనం రెసిపీ చూద్దాం. దీనికి ముఖ్యంగా నేనైతే తీసుకునే ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, దానిలో ఫస్ట్గా అయితే ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని విడివిడిగా వేసి అవి వేగుతున్నప్పుడు అన్నీ చక్కగా చిటపటలాడేలాగా వేయించిన తర్వాత ఇక నేనైతే జార్లో వేసాను. అలాగే ముందుగా ఇక అదే వేడిలో ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి ఉంటే సరిపోతుంది, గసగసాలు తొందరగా వేగిపోతాయి కదా. ఆ వేడిలో గసగసాన్ని కాస్త వేయించేసి కొంచెం రంగు మారాక అవి కూడా తీసేయాలన్నమాట. తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆవాలు. ఈ ఆవాలు అన్నమాట చేపల పులుసుకి మంచి టేస్ట్ ఇస్తుందండి ఆవపిండి. అలాగే మెంతులు కూడా చూసారు కదా వేసాను. ఇవి రెండు స్పెషల్గా ఈ చేపల పులుసుకి అయితే టేస్ట్ ఇస్తాయి అన్నమాట. ఆవపిండి మెంతిపిండి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి కనుక మిస్ అయ్యామంటే ఇక టేస్ట్ అనేది అస్సలు మారిపోతుంది, బాగోదు అనమాట. ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు చూపించాను కదా అల్లము అలాగే వెల్లుల్లిపాయలు అవన్నీ వేసేయాలన్నమాట.
ఆ తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిన తర్వాత ఇక మిక్సీ జార్లో అయితే నేను మిక్స్ చేశాను. ఇక ఫస్ట్ అయితే బరుగ్గా ఉంటుంది. తర్వాత ఇలా అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఉల్లిపాయలు అయితే కోసి ఉంచుకున్నాను కదా, అవి మీ టేస్ట్ని బట్టి మీకు సరిపడినన్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక కేజీన్నర పైనే ఉంటుంది ఫిష్ అనమాట. దానికి సంబంధించి అన్ని పాయలు అయితే వేస్తున్నాను. రెండింటికి సంబంధించి పులుసు అండ్ ఫ్రై రెండింటికి కలిపి నేను ఈ ఆనియన్స్ని అయితే వేసేసిగా పేస్ట్ లాగా అయితే చేస్తున్నాను. చూసారు కదా, అలా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. మరీ బరుకుగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా అలా అయితే వేయాలి. అలా మిక్సీ వేసిన తర్వాత నేనైతే దానిలో నుంచి ఫస్ట్ కొంచెం పులుసులోకి సరిపడినంత మసాలా అయితే నేను పక్కన పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అదైతే తీసి ఉంచింది పులుసుకి సంబంధించి అనమాట. దానిలోకి తరిగి పెట్టుకున్న మిరపకాయలు, అలాగే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. మిగిలినవి ఇంకా ఎక్కువ అనిపించి నేను దీనిలో వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇక ఇదేమో జార్లో వచ్చేసి మనకి ఫ్రైకి సంబంధించి కావలసినంత పసుపు, అలాగే ఉప్పు, కారం సరిపడినంత ఎవరి టేస్ట్ని బట్టి ఉప్పు కారం అయితే వేసుకోవచ్చండి. ఇక మేమైతే మీడియంగానే తింటాం, మరీ అంత కారంగా మరీ అంత చప్పగా కాకుండా. ఈ నాన్ వెజ్ అంటే మాత్రం కారము, పులుపు, ఉప్పు అనేవి ఎక్కువగా కొంచెం కనబడేలాగా ఉంటేనే దాని టేస్ట్ ఉంటుంది. కాబట్టి మా ఇంట్లో మాత్రం ఇవన్నీ ఈ నాన్ వెజ్కి సంబంధించి మాత్రం కొంచెం ఎక్కువగా తింటారని అయితే చెప్పొచ్చు. అలాగే ఎవరైనా బీపీ పేషెంట్స్, అలాగే షుగర్ పేషెంట్స్ ఎవరైనా పేషెంట్స్ ఉంటే మాత్రం చూసి వేసుకోండి మసాలా దినుసులు, అలాగే ఉప్పు కారాలు అవి. దీనిలోకి సంబంధించి నేను కొత్తిమీర అలాగే కరివేపాకుని ఫ్రెష్గా కడిగి ఇక తురుముకొని కడిగి ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట, రెడీ చేసుకుంటున్నాను. ఈ కర్రీకి సంబంధించి ముఖ్యంగా మనం అన్నీ రెడీ పెట్టుకోవడమే లేట్ అండి. ఇక ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది, చూసేయండి, చాలా ఈజీ అనమాట. ఎవరైనా కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, ఇదే ఫస్ట్ టైంగా ట్రై చేస్తున్న వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. వాళ్ళు కూడా టేస్టీగా అయితే చేసుకుంటారు కదా అన్నట్టుగా అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది, రాని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఎండ్ వరకు చూసి తప్పకుండా మీ కామెంట్ని తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఒక పక్కన నేను చూసారు కదా, గిన్నెలోకి వాటర్ తీసుకొని చింతపండు నానబెట్టి 2 మినిట్స్ వేడి చేస్తున్నాను. అలా చేస్తే చక్కగా తొందరగా గుజ్జు అనేది వచ్చేస్తుంది. అక్కడ ముక్కలు చూసారు కదా, అవి కేజీన్నర దాకా ఉంటాయన్నమాట. దానిలో నుంచి నేను డివైడ్ చేస్తాను, కొన్ని పులుసుకి అలాగే కొన్ని వేపుడికి అనమాట. పులుసు కన్నా ఫ్రై ఎక్కువ ఇష్టపడతారు పిల్లలు, పులుసు కలుపుకోవడానికి అలాగే ముక్కలు నంచుకోవడానికి అనమాట. రెండు ఒకేసారి చేసేస్తాను. ఫస్ట్ అయితే పులుసు వేస్తున్నాను అనమాట. పులుసు వేయడానికి మీరు ఏ పాత్ర అయినా తీసుకోవచ్చు, కానీ కాకపోతే కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర అయితే చక్కగా ముక్కలు ఉడుకుతాయన్నమాట, విడివిడిగా చక్కగా ఫ్రీగా ఉడుకుతాయన్నమాట. అందుకని నేను ఇలాంటి పాన్ అయితే మందంగా ఉన్న పాన్ అయితే చూస్ చేసుకున్నాను.
ఈ fish fry పులుసుకి మాత్రం కొంచెం ఎక్కువగానే నూనె పడుతుందండి. నాన్ వెజ్ కర్రీస్కి ఏవైనా చూసినట్లయితే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఫస్ట్ నూనె వేడయ్యాక ఫస్ట్ కరివేపాకు అయితే చిటపట్లు ఆడిస్తానండి. ఎందుకంటే కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అయితే ముందు వచ్చేస్తుంది. అలాగే పచ్చిమిరపకాయల్లో ఉన్న టేస్ట్ ఘాట్ అనేది దిగుతుంది. అప్పుడు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఆ తర్వాత నేను తీసించిన ఇంగ్రీడియంట్స్కి సంబంధించి మసాలా ఇంగ్రీడియంట్స్కి సంబంధించిన పేస్ట్ అయితే వేసేస్తున్నాను. నూనె బాగా కాగిన తర్వాత వేస్తే ఆ ఇంగ్రీడియంట్స్ అనేవి అరోమా అనేది చక్కగా వస్తుందన్నమాట. అది మెయిన్ అనమాట కర్రీకి ప్రాసెస్లో ముందు మెయిన్ ముఖ్యంగా ఎప్పుడైతే ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే ఈ ఇంగ్రీడియంట్స్కి సంబంధించి స్పైసెస్కి సంబంధించిన పేస్ట్ అనేది వేస్తే అరోమాతోటే మనకి కర్రీకి సంబంధించిన టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలాగైతే మనం ఇక ఇప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో ఆ పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేయాలి. ఫస్ట్ ఆల్రెడీ మనం మసాలాల్ని ప్రీ హీట్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే మనం ఇలా హీట్ చేసామనుకోండి కర్రీ ఇంకా బాగుంటుంది అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీరు కామెంట్ చేస్తే బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఎండ్ వరకు చూడండి. చూసి బాగుంది అనిపిస్తే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చితేనే ఇక ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని మరిన్ని అప్డేట్స్ కోసం మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, అలా బాగా వేగాలన్నమాట. ఈ మసాలా వేగిన దాని మీదే మనకి కర్రీకి సంబంధించిన ఫ్లేవర్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. నేనైతే ఒక 2 మినిట్స్ ఓపికగా అయితే వేయించుతానండి. అలా వేయించకపోతే మాత్రం కర్రీ మొత్తం పచ్చి వాసనగా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా. అలాగే మీలో ఎంతమందికి నాన్ వెజ్కి సంబంధించి ఫిష్ అనేది ఎంత ఇష్టమో, ఈ ఫిష్ అనేది ఎలాంటి రకాన్నైనా సరే, ఎలాంటి ఫిష్ రకమైనా సరే మనం ఈ ప్రాసెస్లో వండినట్లయితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే మీరు ఏ విధంగా fish curry చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాతో పాటు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, అది ఒక మంచి విషయమే కాబట్టి. ఇప్పుడైతే నేను కొంచెం ఆఫ్గా కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడు లాస్ట్కి నేను మసాలా వేగింది అనుకున్నప్పుడు మాత్రమే ఇప్పుడు ఆనియన్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అనేవి చక్కగా ఇప్పుడు వేడైంది కాబట్టి మసాలా ఈ ఆనియన్స్ ఏముంది చక్కగా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట.
అలా కొంచెం అడుగంటే వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. అడుగంటిందని చెప్పేసి కంగారు పడాల్సిన అవసరం లేదు. అడుగంటితేనే కొంచెం లైట్గా ఫ్లేవర్ అనేది బాగుంటుంది కర్రీకి అనమాట. మనకి లాస్ట్లో ఫినిష్ అయ్యాక కర్రీ ఆ ఫ్లేవర్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. చూస్తున్నారు కదా ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చిందో, అప్పటి వరకు మనం హీట్ చేస్తూనే ఉండాలి, వేయించుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా అనమాట. ఇప్పుడు ఇక నేను వీటిలోంచి ఏవే పులుసుకు వేయాలి అనేది చూసి వేసేస్తున్నాను. తలకాయ అయితే మా హస్బెండ్ బాగా ఇష్టంగా తింటారండి, ఎప్పుడు తెచ్చినా తను తింటారు. పిల్లలు కూడా ఇష్టపడరు, మేమెవరం ఇష్టపడం, కానీ మా హస్బెండ్ ఎక్కువ తింటారు ఇష్టంగా. అలా అనమాట. కొన్ని చూస్ చేసుకొని పొట్ట దగ్గరవి అలాంటివి, మెత్తటి ముక్కలు అలాంటివన్నీ నేను పులుసుకి వేసేస్తాను అనమాట. మిగిలినవి మొత్తం మధ్య ముక్కలన్నీ ఫ్రైకి అనేది ఉంచేస్తాను. ఫస్ట్ ఈ ముక్కల్ని మనం ఏం చేయాలంటే తెచ్చిన వెంటనే శుభ్రంగా, నాకు చేయడం రాదని మార్కెట్లోనే చేసి తీసుకొస్తారు కాబట్టి పసుపు ఉప్పేసి శుభ్రంగా కడిగేసి, అలాగే వాటితో పాటు నిమ్మరసం వేసి కడిగేస్తే మనకి ఆ ఫ్లేవర్ నీచు వాసన అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. కాబట్టి తేగానే నేను అలా చేసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ముక్కలు వేసిన తర్వాత సరిపడా ఫస్ట్ పసుపు, ఉప్పు, కళ్ళుప్పు వేస్తానన్నమాట. మంచి టేస్ట్ వస్తుంది పులుసుల్లోకి అనేసి. అలాగే సరిపడినంత కారం అయితే వేస్తాను దీనిలోకి, నాన్ వెజ్లోకి అది కాక మరీ ముఖ్యంగా పులుసులోకి కారం అయితే ఎక్కువగా పడుతుందండి. అందుకనేసి ఇంకా నేనైతే ఇలాగా ఇక మసిగుడ్డతో అయితే నేను ఇలాగా కుదుపుతానన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం మనం ఇప్పుడే ఏదైనా గరిటె పెట్టామనుకోండి ముక్కలు మెదిగిపోతాయని చెప్పేసి ఇంకెక్కువ గరిటె పెట్టడానికి ట్రై చేయను. కాకపోతే అడుగంటుతుందేమో అన్నట్టుగా గరిటెతోటి ఊరికే అలా అలా కదుపుతాను అంతే. అలా అలా కింద అడుగంటకుండా ఒకసారి అలా కదుపుతాను అంతేగాని మొత్తం ఇలా మనం కూరలు కలిపేసినట్టుగా మాత్రం అస్సలు ఫిష్ని కదల్చకూడదండి, కుదుపుతూనే ఉండాలి. కాకపోతే ఒకవేళ అడుగంటుతుందేమో అన్నట్టుగా నేను ఒక్కసారి అలా గరిటెని అలా ఇటు అటు అంటాను అంతే అనమాట. పులుసంతా అయిపోయినాక కూడా ముక్కలు వేటికి అవి విడివిడిగా చక్కగా నీట్గా కనపడతాయండి. కొందరు చేస్తే ఎన్ని పులుసు ముక్కలు వేసినా లాస్ట్కి మనం ఆఫ్ చేసేటప్పుడు ముక్కలు పులుసుగా ఉండవన్నమాట, ముక్కలు ముక్కలు అయిపోతాయి, వేయడానికి కూడా వడ్డించడానికి కూడా రాదనమాట. కానీ నేను ఇప్పుడు ఇలా చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లో చేస్తే కనుక తప్పకుండా లాస్ట్లో మనకి వడ్డించడానికి పులుసులో ముక్కలు ముక్కలుగా ఉంటాయి, చక్కగా ఉడుకుద్ది. చూస్తున్నారు కదా, ఇంకా లాస్ట్లో అయితే నేను కొంచెం కొత్తిమీర వేసేసి బాగా మరగనిస్తానమాట. 15 to 20 minutes దాకా పడుతుందన్నమాట టైం ఉడకడానికి. ఇక ఆ పొయ్యి మీదకైతే షిఫ్ట్ చేస్తున్నాను.
ఒకసారి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత కొంచెం మీడియంలో పెడతానండి. హై ఫ్లేమ్లో పెడితే ముందు మొత్తం ప్రీ హీట్ అయిపోతుంది. తర్వాత కొంచెం మీడియం టు సిమ్లో పెడితే నిదానంగా ఉడుకుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మిగిలిన వాటికి నేను ఫ్రైకి సంబంధించి ఇక ఈ మిగిలిన మసాలాలో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి మిక్సీ చేసుకున్నాను కదా, ఇది మొత్తం ఇక ముక్కలకైతే పట్టిస్తానన్నమాట. ఆ పులుసు మరిగేలోపు దీనికి పట్టించి ఒక 15 to 20 minutes అయితే ఉంచుతాను. మసాలా మొత్తం నీట్గా తీస్తానండి, వేస్ట్ చేయను. అట్లా చేస్తున్నానని ఏమనుకోవద్దు. ముక్కలకి అన్నిటికీ పట్టేలాగైతే కలుపుతాను. ఫస్ట్ అంటిస్తాను. అన్నిటికీ అంటించిన తర్వాత ప్రతి ఒక్క ముక్కకి మసాలా అయితే అంటేలాగైతే కవర్ చేస్తాను. ఆ తర్వాత కొత్తిమీర వేసేసి నేను ఒక 15 to 10 minutes rest ఇస్తానన్నమాట. ఇప్పుడైతే చిన్నది వెడల్పాటి పానే పెట్టుకుంటానండి దీనికి కూడా నేను. ఇంకా తెలుసు కదా, ఇంకా నాన్ వెజ్ అది కాకుండా ఇంకా ఫ్రై అనేసరికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. అది మీ ఇష్టం అండి, నేనైతే కొంచెం ఎక్కువగానే వేసి వేయించుతాను. మీరు చూసి అయితే వేసుకోవచ్చు ఆయిల్ అనేది. ఎందుకంటే నాన్ వెజ్ ఐటమ్స్కి మనం ఆయిల్ అనేది వేయకపోతే త్వరగా ఉడకవండి, పచనం అవ్వవు. సరిగా పచనం అవ్వనివి కూడా తినకూడదు. పచనం అంటే ఉడకడం అనమాట. ఉడకనివి తిన్నామంటే మళ్ళీ లేనిపోయిన రోగాలు అనేవి వస్తాయి. కాబట్టి నేను బాగా ఉడికేలాగా వేగేలాగా చూస్తానన్నమాట. ఒక్కొక్కసారి హోటల్లో పిల్లలు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు, అసలు వెళ్ళరు, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ తోటి వెళ్ళినా మమ్మీ అసలు బాగాలేదు, ఇంట్లో చేసిందే బాగుంటుంది కానీ బయట అనుకుంటాం కానీ అస్సలు వదిలేసాము, అస్సలు తినలేదు. మా ఫ్రెండ్స్ అయితే ఎలా తింటున్నారో అర్థం కాలేదు, దానిలో ఉప్పు లేదు, ఏమీ లేదు, అసలు టేస్ట్ లేదు, మసాలా కూడా లేదు, అసలు ఏదో ఇలా అంటించినట్టుంది అంతేగాని మసాలా ఫ్లేవర్ లేదు, అసలు ఉప్పు సరిపోలేదు, కారం సరిపోలేదు, ఆయిల్ లేదు, వేగలేదు, ఉడకలేదు అని ఎన్నో చెప్తుంటారు. కాబట్టి నేను అయితే ఇలా చేస్తానండి. మీరు మీకు నచ్చితే కనుక ఇలా ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత లైక్ చేయండి, వీడియోని కామెంట్ చేయండి, ఛానల్ని ఫాలో అవుతుండండి. చూస్తున్నారా, ఇలా ఆయిల్ వేసాను కదా, ఇంకా అదే ఉడికిపోతుంది అని అనుకోనండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం ఒక్కొక్క ముక్కకి సంబంధించి ఒక 2 స్పూన్స్ 1 స్పూన్ వాటర్ కూడా వేస్తానన్నమాట అలా ఉడికేటప్పుడు.
వాటర్ వేస్తేనే కదా ఉడుకుతుంది, ఆయిల్ వేస్తే వేగుతుంది కానీ ఉడకదు. వాటర్ వేస్తేనే ఉడుకుతుందని చెప్పేసి పైనుంచి నేను ఈ వాటర్ కూడా వేసాను, చూశారు కదా. అలా వాటర్ వేసి గ్రేవీ ఉన్నప్పుడే వాటికి బాగా అబ్జర్వ్ అయ్యేలాగా అయితే అటు ఇటు తిప్పుతూ దగ్గర ఉంటానండి. ఎప్పుడు అలా పెట్టేసి అటు ఇటు వెళ్ళను, ఎందుకంటే మాడిపోయి ఒక సైడ్ మాడిపోతాయి, ఉడకవని చెప్పేసి కదుపుతూ ఉంటానన్నమాట. ఇటు చూస్తున్నారు కదా, ఒక సైడ్ అయితే పులుసు అయితే రెడీ అవుతుంది, కళపెళ్ళ ఆడుతుంది. ఈ టైంలో కనుక మా బాబునైతే టేస్ట్ చేయమని చెప్పి అడుగుతున్నాను అనమాట. ఎప్పుడు వండేటప్పుడు అయితే నేనేం టేస్ట్ చేయను, అలవాటు లేదు నాకు, అందుకనేసి ఇంకా టేస్ట్ చేయమని అడుగుతుంటే టేస్ట్ చేస్తున్నారు. చూసారు కదా, దగ్గర పడింది, చిక్కబడింది. ఇక ఈ చిక్కబడ్డం అనేది ఎవరి కన్సిస్టెన్సీ వాళ్ళకి వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కొందరు పల్చగా తీసుకుంటారు, కొందరేమో చిక్కగా. మీరు ఇప్పుడు చూసారు కదా, నేను ఆ కన్సిస్టెన్సీలో ఆపేస్తాను అనమాట. ఆపేసాను, రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, fish fry అయితే వేగుతుంది అనమాట. నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇంక ఇలాగే ఇప్పుడు కలిపిన ముక్కలన్నీ దాదాపుగా 10 ముక్కల దాకా ఉన్నాయి. ఒక్కొక్కసారి 4 చొప్పున వేస్తాను, ఎందుకంటే పాన్ చిన్నది కదా. 4 ముక్కల దాకా వేసేసి ఇంకా అన్నీ ఒకసారి అయ్యేలాగా అయితే వేయించేస్తానన్నమాట. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళకి ఇంకా తప్పదు కదండి, ఇలాగే కాస్త టైం ఎక్కువే ప్రాసెస్ అనమాట తీసుకుంటుంది. కాకపోతే ఇంకా 2 పూట్లకి చూసుకోకర్లేదు, అందుకనేసి ఇంకా ఓపిక అయితే చేస్తాను. కొందరైతే ఒకటిసారి పులుసుకి వేసేస్తారు, అదే 2 పూట్ల 3 పూట్ల తింటారు. కానీ fish curry అనేది మనం వండిన టైం కన్నా నెక్స్ట్ డేకి కానీ, నెక్స్ట్ మార్నింగ్ వండితే నైట్కి, నైట్ వండితే మార్నింగ్కి బాగుంటుంది. కానీ ఉంటే తింటారు, కాకపోతే ఇక కంపల్సరీ ఎక్కువ మటుకు 90% మాత్రం ఫిష్ అనేసరికి ఇంకా కంపల్సరీ నేను 2 రకాలైతే చేయాలి, పులుసు చేయాలి, అటు వేపుడు చేయాలండి. మా ఇంట్లో మాత్రం ఒకటే చేస్తానంటే అస్సలు ఒప్పుకోరనమాట. మరి మీ ఇంట్లో ఫిష్ తెస్తే పులుసుతో సరిపెట్టుకుంటారా లేదా మీ ఇంట్లో కూడా ఇంతేనో తప్పకుండా కామెంట్ చేసి తెలియచేయండి. చూస్తున్నారు కదా, అలా మాడకుండా నేను కలుపుతూ ఉంటాను, మళ్ళీ ముక్క విడకుండా చూసుకుంటానన్నమాట. అట్లకాడ తెమ్మంటున్నాను, ఇంకొంచెం సన్నగా ఉంటాయి చూడండి, ఇనపలాగా ఉంటాయి, కొంచెం సన్నగా ఉంటాయి, అలాంటివి తెండి అని చెప్తే తెస్తానంటారు, ఎప్పటికప్పుడు మర్చిపోతారు. మనకేమో చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ ముక్కలు విడిపోతాయో విరిగిపోతాయో అనేసి.
అవి ఉన్నాయనుకోండి ఇంకా ముక్క విడకుండా మనకి కొంచెం చిన్నగా ఉంటుంది, అట్లకాడ కూడా సన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనమాట. ఈసారి అలా తీసుకోవాలి, ట్రై చేయాలి. చూసారు కదా, ఇదేనండి ఇంకా అయిపోయింది పులుసు అనమాట, fish fry. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you for watching.